పెళ్లి బ్లౌజెస్ అన్ని బల్క్ ఆర్డరా మమ్మీ?
అవునమ్మా, టోటల్గా fifteen sarees and fifteen blouses అనమాట. విజయనగరం నుంచి మన ఇన్స్టా పేజ్ చూసి వచ్చారు కస్టమరు. సో తను కళ్యాణి గారు అనమాట. మొత్తం పెళ్లి బ్లౌజెస్ అన్ని మగ్గం వర్క్ అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అన్నీ ఉన్నాయి. అసలు అయితే ఎంత బాగా వచ్చాయి, ఎంబ్రాయిడరీ కూడా మగ్గంకి ఏమాత్రం తీసుకోకుండా వచ్చాయన్నమాట. So thank you so much అండి కళ్యాణి గారు. సో పెళ్లి కూతురు వచ్చేసి మణిమాల అనమాట. తనైతే మంచి మంచి డిజైన్స్ అన్ని మన ఇన్స్టా పేజ్లో ఉన్న డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇవన్నీ కూడాను మీకు ఒక్కొక్కటి చాలా డీటెయిలింగ్గా నేను ఒక్కొక్క బ్లౌజ్ అయితే మీకు షేర్ చేస్తాను. అంటే అన్ని బ్లౌజెస్ ఒక వీడియోలో మనం చూపించలేం కదా, అన్నీ కూడా హెవీ హెవీ డిజైన్స్ అండి. మరి పెళ్లి బ్లౌజెస్ అనేసరికి ఆ మాత్రం కొంచెం గ్రాండ్ లుక్ అయితే రావాలి కదా. సో ఏంటంటే మగ్గం వర్క్ అయితే ఫస్ట్ మనం కొంచెం హెవీగా చేసాము, ఇంకా లేస్ కూడా వేసాం అనమాట శారీకి. సో ఇవన్నీ కూడా మీకు నేను ఒక్కొక్కటి చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ పెళ్లి కూతురు కోసం మనము ఆల్ ఓవర్ డిజైన్ చేసామండి, మగ్గం డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఎంత లుక్ హెవీగా ఉందంటే చూడండి, డీటెయిలింగ్గా మీకు చెప్తాను. మొత్తము మనము కర్దానా అండ్ కట్ బీడ్స్, జర్కన్స్ ఇవే యూస్ చేసామన్నమాట. సో ఇవేంటంటే మనకి పెళ్లిలో బాగా హైలైట్ అవుతాయి అనమాట. సో ఈ విధంగా మగ్గం హ్యాంగింగ్స్ కూడా తయారు చేసాము. సో అలాగే హ్యాండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కడ గ్యాప్ అంటూ ఉండదండి, చక్కగా ఆల్ ఓవర్ వర్క్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి, గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి ఈ విధంగా వేసాను అనమాట. నేను ఇలా బీడ్స్ తయారు చేశాను, చూస్తున్నారు కదా. శారీ వచ్చేసి మొత్తము టిష్యూ టైప్లో వచ్చేసింది. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా ఈ విధంగా ఇచ్చేసామన్నమాట. ఎక్కడ గ్యాప్ అంటూ లేకుండా బ్రైడల్ బ్లౌజ్ అనేసరికి సో ఈ విధంగా చేస్తామన్నమాట. ఎవరైనా మగ్గం కూడా మన దగ్గర వేయించుకోవాలనుకుంటే చక్కగా మగ్గం వర్క్స్ కూడా వేయించుకోవచ్చు అనమాట. దీని శారీ వచ్చేసి సో మొత్తం టిష్యూ టైప్ వచ్చేసింది. అండ్ మనం ట్యాజిల్స్ కూడా ఈ విధంగా వేసాము, లేస్ కూడా అటాచ్ చేసామన్నమాట. శారీలో ఏంటంటే మొత్తము ఇలాగా రెడ్డిష్ కల్నేత షేడ్లో వచ్చిందండి. సో అందుకే మనము ఈ విధంగా లేస్ మ్యాచ్ అయ్యేటట్టుగా తీసుకొని ఇలా ట్యాజిల్స్ కూడా వేసామన్నమాట. సో ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇదండి. ఫస్ట్ అంటే ఒకటే మనం మగ్గం వర్క్ చేయించాము, మిగతావన్నీ కూడా ఎంబ్రాయిడరీ అనమాట. నాకైతే ట్యాజిల్స్ చాలా బాగా నచ్చాయి చూడండి. చక్కగా వీటికి కూడా నేను బీడ్స్ ఇలాగా అటాచ్ చేశాను అనమాట. సో ఫస్ట్ బ్లౌజ్ ఇది. నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇదేం శారీ వచ్చేసి ఈ విధంగా, ఇది కూడా అంతే మొత్తం టిష్యూ టైప్ వచ్చేసిందండి. కొంచెం అంతా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో దీనికి ట్యాజిల్స్ అయితే ఈ విధంగా వేసాను అనమాట. కానీ శారీకి ట్యాజిల్స్ వేస్తే ఆ అందమే వేరు కదా. సో దీనికి కాంట్రాస్ట్గా ఇలాగా ట్యాజిల్స్లో చూస్తున్నారు కదా, ఈ గ్రేప్ వైన్ ఉంది కదా, సో ఈ grape wine shade blouse piece తీసుకొని నేను ఈ విధంగా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఇలా డిజైన్ చేశానండి. అసలు ఎంత బాగుందో చూడండి డిజైన్, అంత డీటెయిలింగ్గా ఉందన్నమాట. అందులో మనము only silver and gold zari use చేయడం వల్ల మంచి హైలైట్గా కనిపిస్తుందండి. ఇంకా స్టోన్ చైన్ కూడా యాడ్ చేశాను అనమాట. చక్క కింద కట్ వర్క్ లైన్ వచ్చేసింది. అసలు ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా ఉండి నీట్గా ఉందండి ఫినిషింగ్. అండ్ హ్యాంగింగ్స్ కూడా చక్కగా మనం బ్లౌజ్లో వచ్చిన డిజైన్ని ఇలా డిజైన్ చేసి వేసామన్నమాట. హ్యాంగింగ్స్ కూడా ఎక్కడా కూడాను మనకి అది తగ్గకుండా చాలా బాగా డిజైన్ చేసామన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఫ్రంట్ నెక్ కూడా చూడండి అసలు అంత హెవీగా వస్తుంది అనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ ఇదనమాట. టోటల్గా దీనివి టెన్ బ్లౌజెస్ మనం వర్క్ చేసాము. ఒక టూ బ్లౌజెస్ ఏమో ప్యాటర్న్ బ్లౌజెస్ చేసాము. సో కాంబినేషన్ ఏంటంటే చక్కగా ఇలా కాంట్రాస్ట్గా ఇలా తీసుకొని వేయడం వల్ల మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. అసలు ఇది చాలా అంటే చాలా బాగా నచ్చేసింది నాకు ఈ డిజైను అంతా కూడాను. మొత్తము మనకి మగ్గం ఫినిషింగ్ లాగా అంటే డీటెయిలింగ్గా ఉందన్నమాట. వర్క్ గజిబిజిగా కాకుండా చాలా నీట్గా వచ్చిందనమాట. సో ఇలా మనం ఇలా వేయడం వల్ల కూడా ఇలా స్టోన్ చైన్ చక్కగా మంచి లుక్ అయితే వచ్చేసింది కదా. సో అలాగే ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ నెక్స్ట్ బ్లౌజ్ అయితే అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. అసలు ఆల్ ఓవర్ వర్క్ అనమాట. నాకైతే అసలు ఎంత నచ్చేసిందో. మెయిన్ ఏంటంటే జరీ యూస్ చేయడం వల్ల కలర్ కాంబినేషన్ డార్క్, ఇది కాఫీ బ్రౌన్ లాగా ఉందండి కలర్ అన్నది, బ్లౌజ్ కలరు. సో మనం ఈ విధంగా బీడ్స్ అటాచ్ చేసామన్నమాట. అసలు ఎంత బాగుందో కదా బీడ్స్ అయితే. సో హ్యాండ్స్కి ఏంటంటే ఇలాగ లైన్స్ లాగా తను కావాలనుకుందనమాట. బ్రైడల్ పెళ్లి కూతురుతో ఇలా కావాలనుకుంది, అందుకే నేను ఇలా చేశాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ మగ్గం వర్క్ చేయించుకుందాం అనుకుంది దీనికి. సో వదిలే ఎంబ్రాయిడరీలోనే కొంచెం గ్రాండ్ లుక్ వచ్చేటట్టుగా చేయమంటే ఇలా చేశాను అనమాట. హ్యాంగింగ్స్ చూడండి ఎంత డిఫరెంట్గా వేశాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ ట్యాజులు అయితే నేను పెట్టాను అనమాట. బ్యాక్ ఎంత హెవీగా ఉందో కదా, మొత్తము జరీ యూస్ చేసి వేసాను అనమాట. శారీ వచ్చేసి శారీ కూడా సేమ్ అంతేనండి, ఎక్కడా కూడాను వేరే కలర్ ఆప్షన్ లేదనమాట. ఇలా ఆల్ ఓవర్ వచ్చేసింది, ఆల్ ఓవర్ జరీ వీవింగ్ లా వచ్చేసింది అనమాట శారీ. సో ఇంకా దీనికి శారీలో వచ్చిన బ్లౌజ్ మీద నేను ఇంక ఇలా డిజైన్ చేశానండి. ఎంత గ్రాండ్గా ఉందో కదా అసలు, మగ్గంకి ఏమాత్రం తగ్గకుండా ఉన్నాయండి ప్రతి బ్లౌజు డిజైన్ కూడా. నాకైతే అంత బాగా నచ్చింది. ఫస్ట్ మనకి నచ్చితే మనకి ఇంకా మనకి అనిపిస్తుంది అనమాట కస్టమర్ కూడా ఖచ్చితంగా నచ్చుద్ది అని. ఫస్ట్ మనకి నచ్చాలన్నమాట, అది మనం సాటిస్ఫై అవ్వాలి. సో నాకైతే అలా అనిపించింది అనమాట. ప్రతి డిజైన్ కూడా నాకే ఎంత బాగా వచ్చిందో అనుకుంటూ ఉన్నాను అనమాట నేనే. సో ఇంకా కుందన్స్ అవన్నీ కూడా చక్కగా యాడ్ చేశాను. చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్ చూడండి, ప్రతి డిజైన్లో కట్ వర్క్ అయితే యాడ్ చేశాను అనమాట నేను. సో దానివల్ల ట్రెండీ లుక్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్కి చక్కగా ఈ విధంగా మనము ఇలా లైన్స్ ప్యాటర్న్ ఇవ్వడం వల్ల మంచి యునిక్ అది ఏమంటారు ట్రెండీ లుక్ అయితే కనిపించేస్తుంది అనమాట. ఇలా బీడ్స్ ఇలా వేయడం వల్ల ఇంకా నచ్చేసింది నాకు. సో ఇవి ఇంకా అట్రాక్షన్ అదనంగా అనమాట. సో ఫ్రంట్ నెక్ కూడా చాలా హెవీగా ఇలా ఇచ్చేసామన్నమాట. మెయిన్ ఏంటంటే ఈ కలర్ మీద జరీస్ మంచిగా హైలైట్ అవుతున్నాయండి. అసలు చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా. సో థర్డ్ డిజైన్ ఇదనమాట. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి శారీ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. సీ గ్రీన్ సీ బ్లూ అంటాం కదా, అది ఇంకా పింక్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి మనం ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట.
అయితే ఈ డిజైన్ చూడండి, నెట్ ప్యాటర్న్లో వేసాము. యాక్చువల్గా అసలు అయితే ఇది మన ఎంబ్రాయిడరీలో వేయొచ్చు, కానీ నాకేంటంటే కొంచెం క్లాత్ అనేది చినిగిపోయిందండి. నెట్ మీద వేస్తున్నప్పుడు పిగిలిపోయింది అనమాట, కొంచెం చినిగిపోయింది. సో ఇంకా వద్దులే అనుకొని నేను మళ్ళీ ఏం చేశానంటే హాఫ్ ఏమో నా ఎంబ్రాయిడరీ చేసేసి హాఫ్ వర్క్ ఈ విధంగా డబల్ నెట్తో నేను ఎంబ్రా అదే మగ్గం చేయించానండి. చాలా బాగుంది కదా. సో ఏంటంటే అసలు అయితే యాక్చువల్గా డిజైను ఎంబ్రాయిడరీలో వేయొచ్చని ఇచ్చారు, కానీ మనకి సూట్ అవ్వదండి. ఎంబ్రాయిడరీకి మనం నెట్ పెట్టి వేస్తే ఖచ్చితంగా క్లాత్ అనేది బ్రేక్ అయిపోతుంది. అది నెట్ క్లాత్, నెట్ అనేది పిగిలిపోయి కొంచెం చినిగిపోతుంది అనమాట. సో అందుకే ఇంకా ఆ ఎక్స్పెరిమెంట్స్ ఎందుకులే వద్దులే అనుకొని నేను చక్కగా మగ్గంలో చేయించేసరికి లుక్ చూడండి అసలు ఎంత బాగుందో. మనం ఈ విధంగా హాఫ్ ఎంబ్రాయిడరీ హాఫ్ ఏం మగ్గం వర్క్ చేయించేసరికి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మరీ తక్కువ కాదు, కానీ మరీ మొత్తం ఓవరాల్గా మగ్గంలో చేస్తే ఒక ప్రైస్ ఉంటుంది కదా. సో ఇలా embroidery and half embroidery half మగ్గం చేస్తే మాత్రం మనకి రీజనబుల్గా ఉంటుందండి ప్రైస్ కూడా. లుక్ కూడా చాలా హెవీగా ఉంది కదా. ఈ విధంగా చక్కగా సగం మగ్గము ఇలా నెట్ మీద ఇలా వచ్చేసరికి మంచి ట్రెండీ లుక్ అయితే వచ్చేసింది కదండి. చాలా బాగుందన్నమాట. సో ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా నేను స్టోన్ చైన్ అవన్నీ కూడా యాడ్ చేయించేసాను. సేమ్ ఇంకా మగ్గం లుక్ వచ్చేటట్టుగా చేయించాను అనమాట. దీనికి మాత్రం ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా ఈ డిజైన్కి. And sari colour. So ఇవన్నీ కూడా బ్లౌజెస్ నేను విడిగా జాస్మిన్ పట్టు తీసుకొని దాన్ని చేయించానండి. ఎందుకంటే అదైతే మనకి షైనింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట వర్కులకి. ఒకటి రెండు బ్లౌజెస్కి మాత్రం శారీలో వచ్చిన బ్లౌజెస్కి చేయించేశాను. సో కొన్నిటికి మాత్రం ఇంకా ఈ విధంగా జాస్మిన్ పట్టు తీసుకొని ఇలా డిజైన్ చేశాను అనమాట. లత్కన్స్ కూడా చక్కగా ఈ విధంగా వచ్చాయన్నమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్ అయితే అసలు ఎవర్ గ్రీన్ డిజైన్ అని చెప్పొచ్చండి. ఇప్పటికీ ఇంకా చాలా ఆర్డర్స్ అయితే ఉన్నాయండి. సేమ్ డిజైను అంతా కూడాను మనకి ముడికుట్టుతో వచ్చి గ్యాప్ బార్డర్స్ వచ్చి హ్యాండ్స్కి మంచి లుక్ అయితే వస్తుందండి ఈ డిజైన్ మాత్రం మనకి. సో ప్రతి డిజైన్ ఇప్పటివరకు మీకు చూపించిన ప్రతి డిజైన్స్ కూడాను మగ్గం లుక్ వచ్చేటట్టుగా నేనైతే చేశాను అనమాట. సో ఇలా స్టోన్ చైన్ ప్రతి బ్లౌజ్కి యాడ్ చేయడం, కట్ వర్క్ యాడ్ చేయడం కిందన. సో ఏంటంటే మనకి ఏంటంటే ఎంబ్రాయిడరీ లుక్ అండ్ మగ్గం లుక్ వచ్చేటట్టుగా అనమాట, రెండు కాంబినేషన్స్ అన్నట్టుగా యూజ్ చేసి వేసాను అనమాట. సో ఈ డిజైన్ వచ్చేసేసి అంత కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. శారీ ఈ విధంగా బ్లూ అండ్ కొంచెం మెహందీ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందనమాట బార్డర్. సో అందుకే మనం ఈ విధంగా డిజైన్ చేసాను అనమాట ఈ ఫ్యాబ్రిక్ మీద మీద బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో. అండ్ ఇంకా లత్కన్స్ కూడా ఈ విధంగా డిజైన్ చేసాము. సో చూడండి అంతా కూడాను ముడికుట్టు రావడం వల్ల మంచి ఎంబోజింగ్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. అంతా కూడాను చక్కగా ఇంకా స్టోన్స్ అన్నీ యాడ్ చేశాను. కొంచెం మనకి ఏంటంటే బ్రైడల్కి అనేసరికి ఇంకొంచెం స్టోన్స్ అనేది ఎక్కువగా పెట్టడానికి చూస్తాం కదా, సో అదనమాట. So once again thank you so much Manimala and Kalyani గారు. సో నెక్స్ట్ బ్లౌజ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క వీడియోలో చూపిద్దామని కొంచెం క్లియర్గా డీటెయిలింగ్గా అనేసి. సో ఈ డిజైన్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదండి.
నెక్స్ట్ డిజైన్ చూడండి, అసలు ఎంత బాగుందంటే ఆల్ ఓవర్ వర్క్ అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో ఫినిషింగ్ కానివ్వండి, మెయిన్ కలర్ కాంబినేషన్ చక్కగా బేబీ పింక్ మీద ఈ విధంగా గ్రీన్ అండ్ కాపర్ జరీతో చేసామండి. శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. గ్రీన్ అండ్ అంటే కొంచెం parrot green and copper zari weaving, అలాగే బేబీ పింక్ కాంబినేషన్ అనమాట. సో విడిగా మనం జాస్మిన్ పట్టు తీసేసుకొని మంచిగా ఆల్ ఓవర్ డిజైన్ చేసామండి. సో ఇంకా తను ఈ విధంగా డిజైన్ సెలెక్ట్ చేసుకుందనమాట పెళ్లి కూతురు. అంతా కూడాను not stitch అండి. అంటే మనం దీంట్లో మగ్గంలో చూస్తాం కదా లవంగం స్టిచ్ అని. సో ఆ లవంగం స్టిచ్ కంటిన్యూ అయిందండి మొత్తం బ్లౌజ్ అంతా కూడాను. చూడండి ఇక్కడ అంతా కూడా ఇదంతా లవంగం స్టిచ్. మనకి ఏంటంటే ఎంబోజ్ అవుతూ సేమ్ మనకి మగ్గం ఫినిషింగ్లో వస్తుంది అనమాట ఈ డిజైన్. హ్యాంగింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో. సో కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, చాలా బాగుందనమాట. యాక్చువల్గా దీని మీద వాళ్ళు ప్లెయిన్గా కుట్టించేసుకున్నారు బ్లౌజ్ పీసు. మళ్ళీ విడిగా మనం ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా డిజైన్ చేసామన్నమాట గ్రీన్ అండ్ బేబీ పింక్ కాంబినేషన్లో. పింక్ అండ్ గ్రీన్ అనేది చాలా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని అంటూ ఉంటాం కదా. సో చాలా అంటే చాలా బాగుంది. చక్కగా ఇది ఏంటంటే మనకి అంత హెవీ లుక్ వచ్చేస్తుంది అనమాట. అంతా కుందన్స్ పెట్టేసామండి, మొత్తం మల్టీ కలర్ కుందన్స్తో చక్కగా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చేసింది అనమాట. సో ఈ విధంగా చక్కగా మీరు కూడా డిజైన్స్ చేయించుకోవాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. కానీ టైం మాత్రం ఖచ్చితంగా వన్ మంత్ పట్టేస్తుందండి. సో వన్ మంత్ బిఫోర్ మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. కొరియర్ చేయాలనుకున్నా చేయొచ్చు మన దగ్గర. So next next design already మీకు చాలా వీడియోస్లో షేర్ చేసి ఉన్నానండి. కాకపోతే మనము హాఫ్ వైట్ మీద లేదా బ్లాక్ మీద చేసాము మల్టీ కలర్స్ యూస్ చేసి. సో ఇదేంటంటే ఓన్లీ మనము శారీలో వచ్చిన కలర్ ఏంటంటే ఎక్కువగా వైట్ అనమాట. వైట్ అండ్ ఇంకా అక్కడక్కడ మనకి పళ్ళులో పింక్ ఉందండి దీంట్లో. సో ఈ బేబీ పింక్ కూడా యాడ్ చేసాము. అలాగే లైట్ గోల్డ్ జరీ ఇంకా సిల్వర్ జరీ టోటల్గా ఇలాగా ఒక ఫోర్ కలర్స్ యూస్ చేసి చేసామండి. చాలా అంటే చాలా బాగుందండి. మంచి ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇది కూడాను. అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ఇప్పుడు వరకు చూపించిన బ్లౌజెస్ అన్నీ కూడాను శారీస్కే మనకి హైలైట్ చేస్తాయండి. అంత బాగా వచ్చాయన్నమాట ప్రతి డిజైన్ కూడాను. నేను ఇంకా దగ్గరుండి ఏ కలర్స్ కాంబినేషన్స్తో వేస్తే ఆ డిజైన్ హైలైట్ అవుద్ది అని ఎక్కువ ఆలోచించడానికే టైం టైం పట్టేసింది అనమాట నాకు. సో చక్కగా దీనికి కూడా కట్ వర్క్ ఇచ్చేసాను అనమాట. యాక్చువల్గా స్ట్రైట్ వస్తుంది ఇక్కడ హ్యాండ్స్కి, కొంచెం కట్ వర్క్ ఇచ్చేయడం వల్ల తెలిసిందే కదా లుక్ అనేది మనకి ట్రెండీ లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. చక్కగా లత్కన్స్ కూడా ఇలా డిజైన్ చేశాను. సో వీళ్ళు ఏంటంటే నాకు వన్ మంత్ బ్యాకే వచ్చి ఇచ్చారనమాట. మన ఇన్స్టా పేజ్ చూసి విజయనగరం నుంచి వచ్చానని చెప్పారనమాట. So thank you so much అండి. మన పేజ్ చూసి ఇంకా మన మీద ఉన్న ట్రస్ట్తో చక్కగా వచ్చి మొత్తం టోటల్గా అన్ని బ్లౌజెస్ మన దగ్గర స్టిచ్చింగ్ చేయించేస్తున్నారనమాట. వర్క్ బ్లౌజెస్ కానివ్వండి, ప్యాటర్న్ బ్లౌజెస్ అవన్నీ కూడాను. సో నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఇది చూపి చూపించేస్తాను. ఇది వచ్చేసి కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంటుంది ఇది కూడాను. చూడండి మొత్తం ఈ విధంగా రెడ్ మీద గోల్డ్ అండ్ శారీ వచ్చేసి క్రీమ్ కలర్ అనమాట. So gold and cream combination cream combination ఇలా డిజైన్ చేసామన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే తను వచ్చేస్తా అన్నారు షాప్కి, అందుకే నేను ఇంకా ఫాస్ట్గా మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అసలు ఎంత బాగుందో కదా డిజైన్, కలర్ కాంబినేషను. సో ఇదేంటంటే యాక్చువల్గా మీకు ఎప్పుడు చూపించేదే కానీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వల్ల బాగుంటుంది కదా, హైలైట్ అవుతూ ఉంటుంది కదా అనేసి మీకు షేర్ చేయడం అనమాట. అయితే దీంట్లో చిన్న మార్పు అయితే చేశానండి. చూడండి, దీనికి కూడా చిన్న కట్ వర్క్ అయితే ఇచ్చేసాను, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది. సో ఏంటంటే మన మీద ట్రస్ట్ చేసి ఇచ్చినప్పుడు ఏంటంటే బల్క్గా అంత దూరం నుంచి వచ్చి ఇచ్చినప్పుడు ఏంటంటే మనం కూడా ఏది హైలైట్ చేస్తే చాలా బాగా ఎలివేట్ అవుతుంది డిజైన్ అనేది ఖచ్చితంగా నేనైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటానండి. సో హ్యాంగింగ్స్ కూడా ఈ విధంగా డిజైన్ చేశాను అనమాట. అసలు ఏ బ్లౌజు కూడాను ఒక దాన్ని మించి ఒకటి అన్నట్టుగా ఉన్నాయన్నమాట. అంటే ఒకేలాగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వేసాను అనమాట. సో వర్క్ బ్లౌజెస్ టోటల్గా ఎయిట్ బ్లౌజెస్ చేసాము, ఒక టూ బ్లౌజెస్ మాత్రం ప్యాటర్న్ బ్లౌజెస్ చేసాము. నెక్స్ట్ టూ బ్లౌజెస్ అండి ప్యాటర్న్ బ్లౌజెస్ లాగా చేసామన్నమాట. సో తనే సెలెక్ట్ చేసి మనకు పంపించారనమాట గూగుల్లో ఇలా కావాలి అని. ఇలా బ్యాక్ నెక్ అంతా చక్కగా డిఫరెంట్ షేప్ వచ్చేసి నెట్ నెట్ వేసామన్నమాట. సో చాలా బాగుంది కదా, ట్రెండీ లుక్ అయితే వచ్చేసింది. హై నెక్ మోడల్ అనమాట. సో ఫ్రంట్ నెక్ ఇలా కర్వ్ షేప్ ఇచ్చేసాము. ఫ్రంట్ నెక్ చూడండి చక్కగా నీట్గా ఉందన్నమాట, ఇలా కర్వ్ షేప్ రావడం అన్నది. సో మన మన దగ్గర ఏంటంటే ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా చక్కగా నీట్గా వస్తుందండి. So normal blouses and pattern blouses మీరు గూగుల్లో పింట్రెస్ట్లో ఎలా చూసి మనకి వాట్సాప్ చేసినా సో మనమైతే ఆ విధంగా డిజైన్ చేస్తామన్నమాట. బ్యాక్ చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా బాల్స్ లాగా ఇచ్చేసాము. నెక్ షేప్ కొంచెం డిఫరెంట్గా పాట్ షేప్లో వచ్చిందనమాట. సో ఫ్రంట్ అయితే మామూలుగానే. సో టోటల్గా మణిమాల అనమాట టెన్ బ్లౌజెస్, టెన్లో టూ ఏమో ప్యాటర్న్ బ్లౌజెస్ చేసాము. ఎయిట్ బ్లౌజెస్ మొత్తం చూడండి, ఈ ఎయిట్ బ్లౌజెస్ మొత్తం ఇంకా వర్క్ చేసామన్నమాట, మగ్గము అండ్ ఎంబ్రాయిడరీ అన్నీ కూడాను. సో సో ఫైనల్గా టోటల్గా టెన్ బ్లౌజెస్ అనమాట పెళ్లి కూతురు కోసం మనం డిజైన్ చేసాము. మగ్గం వర్క్ ఒకటి, ఇంకా టూ ఏమో ప్యాటర్న్ బ్లౌజెస్, ఎయిట్ ఏమో సెవెన్ సెవెన్ ఏమో ఈ విధంగా వర్క్ బ్లౌజెస్ చేసామన్నమాట ఎంబ్రాయిడరీ. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను డిజైన్స్ అన్నీ కూడాను, చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకైతే. సో మీరు కూడా ఇలాంటి ట్రెండింగ్ డిజైన్స్, మగ్గం ఫినిషింగ్లో ఉన్న డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ఎవరైనా కొరియర్ చేయాలనుకున్నా కూడా చక్కగా కొరియర్ చేయొచ్చు అనమాట. సో వీటిలో ఏ డిజైన్ నచ్చిందో మీరు కామెంట్ సెక్షన్లో ఒకవేళ తెలియజేస్తే తెలియజేయచ్చు అనమాట, మీకు ఏ డిజైన్ నచ్చింది ఏంటి అన్నది. అసలు నాకైతే ఎంత బాగా నచ్చాయి ఇలా బీడ్స్ వేయడం అన్నది, చాలా బాగున్నాయి చూడండి, చాలా యూనిక్గా ఉన్నాయి కదా. కానీ కొంచెం టైం టేకింగేనండి ఇంక ఇలా వేయడం అనేది. సో నెక్స్ట్ వీడియోలో వీళ్ళ అత్తగారి అనమాట ఎంబ్రాయిడరీ అండ్ కొన్ని నార్మల్ బ్లౌజెస్ స్టిచ్ చేసామన్నమాట. సో ఈ బ్లౌజెస్ అన్నీ కూడాను పెళ్లి కూతురి అత్తగారు అనమాట. సో పెళ్లి కూతురివి మీకు ఇందాక లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. సో పెళ్లి కూతురు అత్తగారివి టోటల్గా ఫోర్ బ్లౌజెస్ ఫైవ్ బ్లౌజెస్ చూద్దాం. One two Three four five blouses అండి, టోటల్గా ఫైవ్ బ్లౌజెస్. సో శారీస్ వచ్చేసి వన్ టూ త్రీ ఫోర్, ఇంకో శారీ షాప్లో ఉన్నట్టుంది. సో వీటికైతే మనం ఎలా డిజైన్ చేసామో చూసేద్దాము. అసలు చూడండి ఎంత ట్రెండింగ్లో ఉన్న నెట్ డిజైన్ అనమాట. సో దీనికి కాంట్రాస్ట్గా బ్లౌజ్ గ్రీన్ తీసుకోమన్నారు. శారీ అంతా ఇలా ఎల్లో వచ్చిందనమాట. దీనికి కాంట్రాస్ట్గా గ్రీన్ బ్లౌజ్ తీసుకొని చక్కగా గ్రీన్ ఎల్లో అండ్ కాంబినేషన్, ఇంకా సిల్వర్ జరీ, ఎందుకంటే సిల్వర్ కూడా ఉందన్నమాట. సో ఇలా ఇలా చేసాను, చాలా బాగుంది కదా ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్. హ్యాండ్స్కి ఇలా నెట్ డిజైన్ కావాలన్నారనమాట. సో కింద కట్ వర్క్ వచ్చేసింది. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. సో హ్యాంగింగ్స్ చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉన్నాయో, బాగున్నాయి కదా. సో నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూసేద్దాము. శారీ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో ఉందండి, గ్రే అండ్ పర్పుల్ కాంబినేషన్. దానికి ఇంకా దీంట్లో వచ్చిన ఫ్యాబ్రిక్ మీద ఇలా చేసామన్నమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మన పేజ్లో అయితే ఫుల్ హిట్ అయిన డిజైన్ అని చెప్పచ్చు. హ్యాండ్స్ ఇలా సింపుల్గా చాలన్నారనమాట. సో డిఫరెంట్గా ఇలా హ్యాంగింగ్స్ వేసాము. నెక్స్ట్ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, మిర్రర్ వర్క్ డిజైను. చూడండి వన్ సైడ్ బంచ్ లాగా వస్తుంది అనమాట. సో ఈ సైడ్ నేను ఇంకా ఎందుకు పెట్టలేదు అంటే ప్లెయినే బాగుంటుంది అనిపించిందండి. అందుకే నేను ఇంకా ఇలా వన్ సైడ్ ఇలాగ బంచ్ లాగా ఇచ్చేసి మిర్రర్ వర్క్ బంచ్, ఇటు ప్లెయిన్ ఉంచేసాను అనమాట. బాగుంది కదా. సో హ్యాండ్స్ ఏంటంటే ఇలా వేసామండి. హ్యాండ్స్కి చక్కగా బంచ్ షోల్డర్ దగ్గర నుంచి బంచ్ హ్యాంగ్ అవుతున్నట్టుగా. కానీ అమ్మో ఈ మిర్రర్స్ చాలా టైం టేకింగ్ అండి, చాలా ఎక్కువ టైం పట్టేసింది అనమాట. మిర్రర్ అతికించడమే చాలా టైం పట్టేసింది. ఫ్రంట్ నెక్ ఈ విధంగా వేసాం, కానీ ఫినిషింగ్ అయితే సూపర్ అండి. ఫినిషింగ్ అంటే చాలా బాగుందన్నమాట ఫినిషింగ్. సో దీని శారీ వచ్చేసి షాప్లో ఉందా, ఇక్కడే ఉంది. శారీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. దీని కాంబినేషన్లో ఇలా డిజైన్ చేసాం. సో నెక్స్ట్ నార్మల్గా టూ బ్లౌజెస్ ఇచ్చారనమాట. ప్లెయిన్గా స్టిచ్చింగ్ చేసాము, ఇలా కట్ వర్క్ ఒకటి ఇచ్చేసామన్నమాట. బాగుంది కదా. దీనికి శారీ వచ్చేసి మొత్తం కట్ వర్కేనండి. సో షాప్లో ఉందన్నమాట అది. అదే ఒక శారీ మొత్తం టోటల్గా ఫైవ్ కళ్యాణి గారు అనమాట. So thank you so much అండి వన్స్ అగైన్ కళ్యాణి గారు. ఇంకా బ్లౌజెస్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇవన్నీ ఇంకా నేను షాప్కి పంపించేసేయాలి, వాళ్ళు కస్టమర్ వచ్చి కలెక్ట్ చేసుకుంటా అన్నారు. సో ఎలా ఉన్నాయి డిజైన్స్, నచ్చాయా? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.